దేశ ప్రజలకు అందరికీ ఒక ముస్లిం మైనార్టీగా వందనాలు. ఈరోజు మిల్లతే రాఫ్తా కమిటీ తరఫున పీఠాధిపతి కుతుబ్ పాషా, సజ్జాదే నౌషీన్, హజ్ కమిటీ చైర్మన్ గారి తరఫున వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ విరుద్ధంగా ఒక పెద్ద ర్యాలీ తీయబడింది. ఆ ర్యాలీలో మేధావులు, పండితులు, ఎస్సీ వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు, మైనార్టీలు, సిక్కు మైనార్టీలు, బౌద్ధులు అందరం కలిసి ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ రద్దు చేయాలని చెప్పించి బీజేపీ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. బీజేపీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి త్రిబుల్ తలాక్ అని, 370 ఆర్టికల్స్ అని, వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ అని నానా రకాల ముస్లిం మైనార్టీలకు ఇబ్బంది పెడుతున్నది. కానీ దేశ ప్రజలు చూస్తున్నారు, ఈ దేశ పోరాటంలో ముస్లింల భాగస్వామ్యం కూడా అందరితో సమానంగా ఉంది. ప్రాణాలను కూడా సైతం లెక్క చేయకుండా అన్ని కులాల వారు, అన్ని వర్గాల వారు ఈ దేశానికి ఆంగ్లేయులకు పారదోలటానికి అన్ని ప్రయత్నాలు చేసి ఈ స్వతంత్రాన్ని తెచ్చినటువంటి భారతదేశం. ఈ దేశం స్వతంత్ర దేశంలో అందరం కలిసి అన్నదమ్ముల లెక్క, అక్క చెల్లెల లెక్క, అన్ని కులాలు, అన్ని మతాల వారు కలిసిమెలిసి ఉంటున్నాం. కానీ కొంత దుష్ట శక్తులు తమ రాజకీయ లబ్ధి కోసం తమ రాజకీయానికి హిందూ అని, ముస్లిం అని నానా రకాల విభజించి పాలించడం అన్నది ఇది సబబు కాదని చెప్పించి మీ అందరికీ మోడీ గారికి తెలియజేస్తున్నా. కానీ ఒక భారతదేశ ప్రధాని అయినటువంటి మోడీ గారికి, అమిత్ షా గారికి, హోమ్ మినిస్టర్ గారికి ఈ దేశం యొక్క బాగోగులు కానివ్వండి, ఈ దేశం యొక్క డెవలప్మెంట్ కానివ్వండి, దాని గురించి ఆలోచించాలే తప్ప ఈ కులాల మీద, మతాల మీద, దేవుళ్ళ పేర్ల మీద రాజకీయాలు చేయడం సరికాదని చెప్పి తెలియజేస్తున్నా. ఉన్న కశ్మీర్ లో జరిగినటువంటి సంఘటనలో కూడా ఎవరైనా కానీ, ఏ కులానికి ఏ మతానికి చెందిన వారైనా కానీ తప్పకుండా కఠిన శిక్ష వారికి వేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అందులో ఒక ముస్లిం కూడా కాపాడటానికి ఒక 7-8 మందిని కాపాడి తన ప్రాణాలను కూడా విడిచిపెట్టడం జరిగింది. అక్కడ ఆ దైవభక్తి కోసం వచ్చేటువంటి మా అన్నలను, మా అక్కచెల్లెలను భుజాన ఎత్తుకొని పోయేటువంటి, అక్కడ గుర్రాల మీద కానీ తీసుకొని సవారీ చేసేటువంటి వ్యక్తులు ఎక్కువ శాతం ముస్లిమ్స్. ఆ చిచ్చు పెట్టడం వల్ల ముస్లింలే అని చెప్పి ముస్లింలే సంఘటన చేశారు. ఆ ఏ దేశమైనా, ఏ ముస్లిం అయినా నడి బజార్తో ఉరిదీయాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.
ఈ సభ ద్వారా మీరు ఏం చెప్తారు? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే సందేశం ఏంటి?
సెంట్రల్ గవర్నమెంట్ ఒక దేశ రాజు అయినటువంటి అందరికీ సమానంగా ఒక తండ్రిలా వ్యవహరించాలి, కానీ సవతి పోరులా మమ్మల్ని వేరు చేయకండి. మేము ఈ దేశానికి సంబంధించిన వాళ్ళం. ప్రతిసారి మేము గంగా జమునా తహజీబ్ అనే తిరుగుతున్నాం, కానీ మా ఇక్కడ ఉన్నటువంటి అన్ని కులాల వారు గంగా జమునా తహజీబ్ అంటున్నారు తప్ప బీజేపీ వాళ్ళ తప్ప. ఇది నా యొక్క ఇష్టంగా నా దేశం, ఈ దేశం కోసం మేము 5 సార్లు ఈ భూమిని ఈ భూమి మీద తల వంచుతాం, 5 సార్లు నమాజ్ చేస్తాం. ఇది మా భారతదేశం. ఇది పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి భారతదేశం. ఈ భారతదేశానికి అవసరం పడి కనుక ఎక్కడన్నా ఇతర దేశాలతోని కనుక యుద్ధం జరిగితే ఈ ముస్లింస్ అనేబడి మేము అందరం కలిసి ఆ బార్డర్లు పోరాడి మా దేశాన్ని రక్షించుకుంటామని చెప్పి. నమస్తే.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, आज All India Muslim Personal Law Board की जानिब से वरंगल के अंदर जो राब्ता कमेटी, एक कुल जमाती हमारी एक तंजीम है, जो जिसके अंदर तबलीग जमात, जमात इस्लामी, अहले हदीस, अहले सुन्नत, पूरे फिरकों, पूरे मजहब के लोग, पूरे मसलक के लोग मिलके एक राब्ता कमेटी बनाए। आज वो राब्ता कमेटी की जानिब से आज एक वक्फ अमेंडमेंट बिल के सिलसिले में आज एक बड़ी रैली निकाली गई, जो इस्लामिया कॉलेज ग्राउंड से होते हुए, मुलुग रोड से होते हुए रायपुरा जकरिया फंक्शन हॉल पर उसको इख्तिताम पे अमल लाए। मैं हमारे वजीर आजम नरेंद्र मोदी और हमारे अमित शाह साहब से अदबन गुजारिश करता हूँ कि जो वक्फ के ज़मीना है, जो वक्फ के मसाजिद है, वो अल्लाह की अमानत है। आप हमारे मसाइल के अंदर, इसके अंदर आप हिस्सा ना लें और हमारे मिल्कियत हमारे तक वापस दे दें। ये आप जो वक्फ अमेंडमेंट बिल जो ला चुके हैं, ये हमारा हक है। हम इसके अंदर चाहे हमारे लिए वरंगल से लेकर दिल्ली जाकर धरना देने की भी जरूरत पड़ी तो हम इंशाअल्लाह ये वक्फ, हम जब तक आप ये बिल को वापस नहीं लेंगे, हम हमारी जिद्दोजहद जारी रहेंगे। मेरा नाम मोहम्मद जुबैर है, मैं राब्ता कमेटी का मेंबर हूँ, हनमकोंडा तेलंगाना से वाकिफ रखता हूँ। शुक्रिया, जज़ाकल्लाह।
వరంగల్ నగరంలో అన్ని రాజకీయ పార్టీలకు, కులాలకు, మతాలకు అందరూ కూడా కలిసి ఈ రోజు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ వ్యతిరేకంగా నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ ద్వారా మేము కేంద్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికీ అన్ని రాజకీయ పార్టీలు, అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా దాని మీద వ్యాఖ్యలు చేసింది. వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అనేది రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంది. ఆర్టికల్ 21, 26కి తీవ్రంగా దీన్ని డ్యామేజ్ చేస్తుంది. అందుకే సుప్రీంకోర్టు కూడా వ్యాఖ్యలు చేసింది. అందుకే ఈ రోజు మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం, వెంటనే ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ని వాపసు తీసుకోవాలి. ఇలా ఉన్నటువంటి అన్ని రకాలుగా మీరు తీసుకొచ్చినటువంటి ఇవి ఇబ్బందులే ఉన్నాయి తప్ప దీని ద్వారా ప్రజలకు ఏమాత్రం న్యాయం జరిగే అవకాశాలు. అందుకే దీనికి వాపసు చేసుకోవాలి కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా ఈ హెచ్చరిక చేస్తూ ఇలా ర్యాలీ చేస్తున్నాం.